శూన్యం. వాస్తవంగా జ్ఞానం అంటే శూన్యం. మన మనసులో ఏదైనా చూడండి, డ్రాప్ అదిగోండి నిమిషం, చూడండి. మన మనస్సుని ఖాళీ చేయడమే జ్ఞానం. జ్ఞానం అంటే పని. చూడండి, పని చేసేటప్పుడు మనకి ఆలోచన రాదు. ఆలోచనలు లేకుండా చేసుకోవడాన్ని జ్ఞానం అంటారు. అంటే జ్ఞానం అంటే శూన్యం. పని లేనోడికి ఆలోచనలు ఎక్కువ వస్తాయి, వాడు అజ్ఞానుడు. ఆలోచనలు లేకుండా చేయడమే జ్ఞానం. చూస్తున్నారుగా, జ్ఞానానికి అర్థం ఏంటి? ఆలోచనలు లేకుండా చేయడమే జ్ఞానం. ఆలోచనలు వదిలేయడమే జ్ఞానం. Empty mind, empty mind is wisdom. జ్ఞానం, అదే జ్ఞానం. అప్పుడే మీకు ఏదైనా కూలంకుశంగా అర్థమైంది. మీ మనసు ఖాళీగా ఉంటేనే కదా. ఇప్పుడు ఖాళీ ఉన్న పాత్రలో నీళ్లు పోయేవాళ్ళం. నీళ్ళున్న పాత్రలో నీళ్లు పోతే ఏమైంది? ఒలికిపోద్ది. అలానే మన మైండ్ ఎప్పుడు ఖాళీగా ఉంటే, ప్రశాంతంగా ఉంటేనే అప్పుడే మనకి తెలుస్తాయి అన్ని విషయాలు మనకి అర్థమవుతాయి. అర్థమైంది కదా? అదే జ్ఞానం. జ్ఞానం అంటే పని. పని చేసేటోడికి ఆలోచనలు రావు. ఆలోచనలు రాకపోతే మనసు ప్రశాంతంగా ఉంటుంది. అదే జ్ఞానం. మనల్ని ఏదైతే ప్రశాంతంగా ఉంచిందో దాన్నే జ్ఞానం అంటాం. ఆలోచనలతో, ఆశలతో, కోపాలతో, దుఃఖాలతో, బాధలతో ఉండేవాడు అజ్ఞానుడు. జ్ఞానం అంటే వీటన్నిటికీ అతీతమైనది, తెలుసుకునడం, తెలుసుకునేదే జ్ఞానం. ఆలోచన లేనిది జ్ఞానం. ఆలోచన అంటే మళ్ళీ తెలుసుకోవడం కాదు, అది వేరే సంగతి. మళ్ళీ దాని గురించి డెప్త్ సైన్స్ ఉంటుంది, అది వేరే చెప్పాలి. చూడండి, జీవులన్నీ కూడా వాటికి భూత భవిష్యత్తు కాలాల గురించి ఆలోచన లేదు కనుక అవి ఎప్పుడు జ్ఞానంలోనే ఉంటాయి. జ్ఞానం, నిజమైన జ్ఞానాన్ని మనిషి ఎప్పుడు, మనుషుల్లో చాలా తక్కువ జ్ఞానాన్ని పొందేటోడు. జ్ఞానం అంటే వాటికి ద్వేషము, కోపము, ద్వేషానురాగాలు, ద్వేషము, కోపము, అసూయ, అజ్ఞానం ఏమి ఉండవు. వాటికి తెలిసిందల్లా వర్తమానం, ఆకలి, భయం. ఆకలి తెలుసు, భయం తెలుసు, ప్రస్తుత కాలంలో ప్రతి క్షణాన్ని అనుభవించడం, బతకడం తెలుసు వాటికి, అంతే. మనిషే భవిష్యత్తు కాలాన్ని, భూతకాలాన్ని ఆలోచనల్లో పెట్టుకొని అజ్ఞానుడైపోయి రోగాలకు గురై చివరికి బాధలతోనే మరణిస్తాడు. వాళ్ళు అజ్ఞానులు. జ్ఞానం ఉన్న చోట బాధ, భయం, అసూయ, కోపం ఏమీ ఉండవు. అన్నిటికీ జ్ఞానానికి అన్నీ అతీతమైనవి. కనుక జ్ఞానపరులు, యోగులు.